సంక్రాంతి మొదటి రోజు మొత్తం కూడా మనం ఇంటి దగ్గరే చేసామని చెప్పాం కదా భోగి రోజు. సెకండ్ డే సంక్రాంతి రోజు మాత్రం మొత్తం టెంపుల్స్, తర్వాత గోశాలలు, మిగతా బయట ప్లేసెస్ అన్నీ కూడా మనం తిరగటం జరిగిందనమాట. ఫస్ట్ సంక్రాంతి రోజైతే మనం పెనగంచిపోలు పెనగంచిపోలు వెళ్ళడం జరిగింది. ఫస్ట్ పెనగంచిపోలులో ఆ దర్శనం తర్వాత గోశాల దర్శనం చేసేసుకొని దాని తర్వాత మనం నెమలి రావటం జరిగింది. నెమలి కూడా అక్కడ దర్శనం చేసుకొని కృష్ణుడి దర్శనం చేసుకొని దాని తర్వాత అక్కడ కూడా గోశాల ఉంది, చాలా బాగుంటుంది గోశాల. ఆ గోశాల దర్శనం చేసుకొని మళ్ళీ మనం రిటర్న్ రావటం జరిగిందనమాట. ఈ గోశాల వచ్చేసి ఇది పెనగంచిపోలు గోశాల, ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా చూసారుగా గోశాల. ఈ గోశాల అయితే మా పిల్లలైతే మంచి ఎంజాయ్ చేసినారు. అక్కడ వాటికైతే మంచి దానా పెట్టుకుంటూ వాటికి తినిపించారనమాట గోవులకైతే. వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. ఇది మొత్తం గోశాల బాగుంటుంది ఇక్కడ కూడా. తర్వాత దీని కాడికి ఇంకా మనకి నెమల్లో బాగుంది గోశాల. అక్కడెక్కడ అంటే గోవులు వేరే కలర్ఫుల్ గోవులు ఎక్కువ, మరిన్ని గోవులు ఉన్నాయి దాంట్లో. ఇక్కడ కొంచెం తక్కువ ఉన్నాయి గోవులు. పెనగంచిపోలు అయితే తక్కువ ఉన్నాయి మరి ఎందుకో చాలా మటుకి. చూసారు కదా ఇదంతా మొత్తం కూడా పెనగంచిపోలు సంబంధించిన గోశాల అనమాట ఇది. చూస్తారు కదా ఇదంతా గోశాల. ఆ రోజు కొంచెం సంక్రాంతి రోజు కొంచెం రష్ కూడా కొంచెం అంత పెద్ద రష్ ఏం లేదు. డైరెక్ట్ మాకు దర్శనం కూడా డైరెక్ట్ వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ఎమ్మటే బయటికి రావటం జరిగిందనమాట. అక్కడ ఎక్కడ కూడా స్టాప్ లేదు, క్యూ లైన్లో కూడా అంత పెద్దగా మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ వెళ్ళి డైరెక్ట్ రావటం జరిగిందనమాట. గోశాల దగ్గర అయితే ఎక్కువ ఉన్నారన్నమాట ఆ రోజు సంక్రాంతి కదా, ఎక్కువ గోశాలకి వస్తూ ఉంటారు కాబట్టి గోశాల కూడా బాగానే కనిపించారు. అంటే మేము ఉదయం టైం కదా, రాను రాను మరి ఇంకేమైనా పబ్లిక్ కొంచెం ఎక్కువ అయ్యారేమో కానీ లేకపోతే వెళ్ళిపోయారు. మనం దాదాపు లెవెన్ ఆ టైంలో కాబట్టి కొంచెం అంత రష్ అయితే అనిపించలేదు. మరి అంతా కోళ్ళ పందాలు ఉంటారు కదా ఆంధ్ర మొత్తం, అంటే కోళ్ళ పందాలు తక్కువ మంది గుళ్ళకి వెళ్తూ ఉంటారు ఆ రోజు. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ కోళ్ళ పందాల కాడ చాలా మట్టుకి మనకు బాగా కనిపించారు. మీకు ఆ వీడియో కూడా పెడతాను అనమాట. ఎక్కడ చూసినా మనం పోతూ ఉంటే ఎక్కడ చూసినా కోళ్ళ పందాలు, ఏ మామిడి తోటలో చూసినా కోళ్ళ పందాలు, వేల వెహికల్స్, వేల కార్లు అనమాట. అసలు మామూలుగా లేదు. బార్ షాపులలో కూడా ఇక విపరీతంగా ఉన్నారన్నమాట జనం. అట్లా మీకు ఆ వీడియో కూడా చూపెడతాను నెక్స్ట్ వీడియో. అది చూసారు కదా, ఇది గోశాల పెనగంచిపోలు దగ్గర అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. వెళ్ళినప్పుడు కంపల్సరీ పెనగంచిపోలు వెళ్ళినప్పుడు మంచి గోశాల చూడండి, బాగుంటుంది. దాదాపుగా ఎదురుగానే ఉంటుంది, మన గేటు ఎంట్రన్స్లో ఉంటుంది కాబట్టి కనిపిస్తుంది దాదాపు. మనం మరి బయటకు వచ్చేటప్పుడు డైరెక్ట్ మనం గోశాల దాంట్లోకే వెళ్తాం అనమాట. దారి కూడా దాంట్లోకే ఉంటుంది. దాని నుంచి మనం బయటికి రిటర్న్ అవుతాం. ఇది నెమలి అనమాట. నెమలి దగ్గర విష్ణు టెంపుల్. ఇక్కడ ఇక్కడ కూడా కొంచెం ఉన్నారు, పర్లేదు, మామూలుగా ఉన్నారు. మరి మిగతా టైంలో ఎప్పుడెప్పుడు జాతర నడుస్తుందో మనకు తెలియదు. కానీ ఇదైతే ఇక్కడ నెమలీకలు స్పెషల్ అనమాట. చూసారుగా నెమలీకలు, మా వాళ్ళు నెమలీకలతో ఎంజాయ్ చేస్తాను అనమాట. చిన్నపిల్లకి చాలా ఇంట్రెస్ట్ కదా నెమలీకలతో ఆడుకోవటం అంటే. అది ఫస్ట్, అందుకనే ఫస్ట్ వాళ్ళు కొబ్బరికాయలకు ముందు నెమలికలే కొనటం స్టార్ట్ చేశారనమాట. నెమలికల మీద వాళ్ళ దృష్టి అంతా ఉందన్నమాట పిల్లలది. ఇది వెనక ఉంటుంది అనమాట, టెంపుల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇది అక్కడ గోశాల, నెమలి దగ్గర గోశాల. ఇది బాగుంటుంది గోశాల. చూసారు ఎంత పెద్దగా ఉందో. గోవులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. గోవులు కూడా రకరకాల కలర్స్, బ్లాక్, తర్వాత లైట్ రెడ్ కలరు. చూసారుగా గోవులు కలర్, రకరకాల గోవులు అయితే మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. ఇది అనమాట. ఇది వచ్చేసి నెమలిపురి, నెమలి దగ్గర విష్ణు టెంపుల్ దగ్గరది. చిన్నగానే ఉంటుంది ప్లేస్ అయితే బాగానే ఉంది. అంటే పబ్లిక్ తక్కువ ఉన్నారు. జాతర ఎప్పుడు మరి ఎప్పుడు నడుస్తుందో తెలియదు. అప్పుడు.